బయటకు వచ్చారా లేకపోతే మేకపోతే గాంభీర్యమా ఏంటి అసలు వీళ్ళ మాటల్లో?
అంటే ఒకటి ఒకటండి రాజు రాజు ఒకటండి రాజుగారు,
ఇద్దరు కూడా వచ్చి మాట్లాడారు ఈరోజు. ఆయన మచిలీపట్నం
ఇప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడాలి, మాట్లాడితేనే పార్టీకి మనుగడ ఉంటుంది.
యా చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. అందులో కూడా కొంతమంది పక్క చూపు చూస్తున్న మాట వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా. సో ఆయన అయితే మొండిగా కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఉండేవాళ్ళు ఉండండి పోయేవాళ్ళు పోండి అని. దాదాపు చాలా వరకు వెళ్ళిపోతారని ఆయనకు క్లారిటీ ఉంది. ఎందుకంటే సొంత బంధువు, దగ్గర బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోయాడు. మరి ఆయన దాదాపు వైఎస్ఆర్ కోసం ఆయన మరణం తర్వాత నాలుగు సంవత్సరాలు మంత్రి పదవి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రి పదవి వదులుకొని నేను వెంట నడిచిన ఆయనే మరి ఎంత తీరు గమనించి ఇక పని అవ్వదు ఇక్కడ, ఇంతోటి వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి ఆయన మరి దుకాణం సర్దేశాడు జనసేనలోకి. మరి సీనియర్ నేతలు అందరూ కూడా పోయారు. సో ఇప్పుడు ఎవరో ఒకరు మాట్లాడకపోతే ఇక పార్టీ పరిస్థితి ప్రశ్నార్థకమైంది. కాబట్టి సో ఎట్లా చేద్దాం, ఎవరిని మాట్లాడిద్దాం అని చెప్పేసి ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో ట్విస్ట్, ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులతో ఎక్కడ కూడా మాట్లాడించట్లేదు. ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన పేరు నాని గారిని యాక్టివ్ చేశారు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన కొడాలి నాని గారిని యాక్టివ్ చేశారు, ఆయనతో పాటు వల్లభనేని వంశీ గారిని కూడా యాక్టివ్ చేశారు. వల్లభనేని వంశీ గారు పాపం మొన్న నిన్న ప్రెస్ మీట్లో కూర్చున్నారు కానీ ఆయన ఏం మాట్లాడలేకపోయారు, ముఖం అంతా డల్గా ఉంది, ఫేస్లో అసలు ఏ ఏ విధమైన ఎక్స్ప్రెషన్ లేదు, కాస్త భయంతో ఉన్నాడు. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చింది, ఎన్నికల ముందు చంద్రబాబు గారిని మరి ఎవరైతే లోకేష్ గారిని అమనాభూతులు తిట్టాం కాబట్టి వాళ్ళు ఏమైనా చేస్తారనేటువంటి భయం ఉంది పేరు నాని గారికి ఉంది, కొడాలి నాని గారికి ఉంది, ప్రత్యేకించి వల్లభనేని వంశీ గారికి బాగా ఉంది. సో ఇక నాని గారు ఏదో ఒకటి మాట్లాడాలి, మాట్లాడకపోతే మనుగడ ఉండదని జగన్మోహన్ రెడ్డి గారు మరి రిక్వెస్ట్ చేశారో, మరి లేకపోతే ఇంకేదైనా పదవులు ఇస్తామని చెప్పారో, లేకపోతే ఇంకేమి ఇస్తామని చెప్పారో, కానీ ఏదో ఒకటి వాళ్ళనైతే ముందుకు నెట్టారు నెట్టారు. మరి వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మాట్లాడారు, బాగానే ఉంది. మరి పేరు నాని గారు వచ్చేసరికి మళ్ళీ ఆయన అదే ధోరణి, మళ్ళీ అదే పద్ధతి, పాత పద్ధతి, పాడిందే పాట పాచిపల్ల సిద్ధాంతం ఏదో సామెత కూడా ఒకటి ఉంది. సో ఆ లెక్కన మళ్ళీ ఆయన ఏంటంటే కొండని కొండని ఢీకొందాము అనేటువంటి ఒక ఇదితోటి పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం మొదలుపెట్టాడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు చేయటం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆయన మీద ఆరోపణలు చేస్తే నేను కూడా అంత స్థాయి నాయకుడిని అవుతాను కదా రాష్ట్ర వ్యాప్తంగా అనేది గతంలో కూడా ఆయన మీద ఆరోపణలు చేశాడు. ఎందుకంటే ఒకటి బాగా అబ్జర్వ్ చేస్తే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు ముగ్గురు గతంలో పోటీ పడేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అన్నప్పుడల్లా అన్ని మీడియాలు కూడా మొత్తం అటెన్షన్ వీళ్ళదే, ప్రెస్ మీటింగ్ అన్ని సబ్జెక్ట్ మొత్తం పక్కన పెట్టి అటెన్షన్ మొత్తం వీళ్ళదే. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇక Ambati Rambabu press meet, Perni Nani press meet, Gudivada Amarnath press meet, రెచ్చిపోయిన పేరుని చిచ్చుబుడ్డిలాగా రగిలిపోయిన అంబటి, ఇక రకరకాల తమ్లైన్స్ తోటి ఉంటాయి. వాళ్ళకి కాస్త ఈ పబ్లిసిటీ పిచ్చ కూడా ఉంది ఈ సోకాల్డ్ లీడర్లందరికీ. కాబట్టి పేరు నాని గారు రెచ్చగొట్టారు.
అంటే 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 బ్రహ్మ అంటే అంటే బ్రహ్మనాయుడు ఇక్కడ ఒక విషయం ఒక్క విషయం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మొన్న పిఠాపురం వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏం మాట్లాడలేదు.
అవును,
తర్వాత నిన్న ఆయన గుడివాడకు చెందిన ఆయన మాజీ ఎమ్మెల్యే ఆయన నాని ఏమీ మాట్లాడలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి తన చుట్టూ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టున్నాడు, నాయన పవన్ కళ్యాణ్ జోలికి వెళ్ళవాకండి, వెళ్తే ఇబ్బందులు తగులుతున్నాయి, ఇప్పుడు ఈరోజు మనకు ఈ పరిస్థితి కారణం ఆయనేను, సో ఆయన ఏం మాట్లాడొద్దని చెప్పినట్టున్నాడు. పాపం బహుశా ఈయన మన పేర్ని నానికి చెప్పినట్లే, అందుకే ఏమైనా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నా అనుకోవచ్చు అంటారా మరి?
లేదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తారనమాట. ఏ సామాజిక వర్గానికి చెందిన నేతలను అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళతో తిట్టిస్తారు. ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారిని కొడాలి నాని గారితో, వల్లభనేని వంశీ గారితో వాళ్ళిద్దరికి ఒక టాస్క్ ఇచ్చాడు. ఇక వాళ్ళు పొద్దున్న లేస్తే ఏ రోజు కూడా కొడాలి నాని గారి నోటి నుంచి గత ఐదేళ్లలో ఒక ఐదు నిమిషాలు ఆయన మాట్లాడితే ఐదు వందల బూతు పదాలు ఎత్తుకోవచ్చు. అయితే అమ్మనాబూతులు తిట్టేవాడు. అసలు చంద్రబాబు గారిని ఏ రోజు కూడా చంద్రబాబు అని కూడా పేరు పెట్టి పిల్లలు.